ఏ చూడండి, చైనాలోని చైనా యువత ఏం చేస్తున్నారో చూడండి. ఆ తర్వాత మన భారతదేశం యువత ఏం చేస్తున్నారో మీకు చూపిస్తాను. ఓకే, చైనా వాళ్ళలోని చైనీస్ యువత ఇలా kung fu, karate, martial arts ఇవన్నీ నేర్చుకుంటున్నారు. చూసారా కత్తులతో నీ ఘటన చాలా నిజంగా బాగుందండి, చాలా చాలా బాగుంది నిజంగా. గ్రేట్ కదా. ధర్మాహాల్ అంటే బోధి ధర్మ, బోధి ధర్మ అంటే తెలుసు కదా, గ్రేటే. చైనా యువత ఇది చేస్తుంది, మరి భారతదేశం యువత
నువ్వు చెప్పన్నా, నువ్వు గుండె మీద చెయ్యేసి చెప్పు, మహేష్ బాబుకి అల్లు అర్జున్ పోటీయా? ఆహా, అసలు ఇండస్ట్రీలో ఇద్దరు కంపేర్ చేయొచ్చా? ఒక పోటీ ఎలా ఉంటుందో తెలుసా అన్న? చెప్తున్నా, చెప్పేది నువ్వు. పవర్ స్టార్ మహేష్ బాబుకే పోటీ ఇండస్ట్రీలో. ఈ పోటీలు పిల్ల నాకు బాగా ఎమోషనల్ అవుతాయి, ఆ బూతలు వస్తాయి ఇక నాకు.
అది, అది చేస్తుంది. మన దేశంలో యువత ఇది చేస్తుంది. దేశానికి ఏం ఉపయోగం రా మీ వల్ల?
హాయ్ ఫ్రెండ్స్, పోయిన వీడియోస్లో చెప్పినట్టు anvesh చెప్తున్నట్టు చాలా నిజమండి. అది పాటించిన వాళ్ళు ఎంతోమంది anvesh అన్న వీడియోస్లో కింద కామెంట్స్లో పెడుతుంటారు. నైంటీ పర్సెంట్ చెడు పెడుతుంటారు, టెన్ పర్సెంట్ పాటించిన వాళ్ళు మంచి పెడుతుంటారు. కానీ నేనేం చెప్తానంటే మన యువత మన దేశానికి వెన్నెముకండి. ఈ దేశానికి వెన్నెముక ఎవరు అంటే యువత. యువతను గేమ్ ఇట్లా మ్యానిపులేట్ చేస్తున్నది ఎవరు అంటే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు కొంతమంది, వేరే వేరే టైప్స్ ఆఫ్ మొబైల్ అప్లికేషన్స్ మన డేటా లాగి మనకే అమ్ముతున్నారు. దీని గురించి కొద్దిగైనా గ్రహించి మన యువత మేల్కొని బిజినెస్ స్టార్ట్ చేయండి. ట్రేడింగ్ కాదండి చేసేది. ట్రేడింగ్ చేస్తే ఎమోషనల్ కంట్రోల్స్ కంట్రోలింగ్ ఉండదు, ఎమోషనల్గా చాలా ఇన్బ్యాలెన్స్ అవుతారు. నేను కూడా ఒకప్పుడు ట్రేడింగ్ చేసినాను స్టాక్ మార్కెట్లో. లక్షలు సంపాదన చేసిన, లక్షలు పోగొట్టుకున్నా. అంటే సంపాదన చేసింది మాత్రమే పోగొట్టుకున్నా, నా స్వతహాగా ఒక్క వెయ్యి రూపాయలు కూడా నేను పోగొట్టుకోలేదు ట్రేడింగ్లో. ట్రేడింగ్లో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ నేను చేయను. ఎందుకు తెలుసా? అది మన బ్రెయిన్ని డ్యామేజ్ చేస్తుంది, ఎమోషనల్గా చాలా స్వింగ్ అవుతాము. కానీ అంతకన్నా బెస్ట్ బిజినెస్ ప్రోడక్ట్ ఉంది కదా, శారీస్ ఉన్నాయి. ఈ భూమి మీద రోటీ, కపడా, మకాన్ ఈ మూడు నిత్యావసరం. మనిషి భూమి మీద ఉన్నంత వరకు ఈ మూడు కావాల్సిందే. ప్రోడక్ట్ సేల్ చేయండి, శారీస్ తీసుకొని రండి, లేదా టెక్స్టైల్ ఇండస్ట్రీలో వేరే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అది వదిలేసి లేదా రియల్ ఎస్టేట్ చేస్తారా, రెంటల్ స్టార్ట్ చేసుకోండి. మీరున్న ఏరియాస్లోనే, మీరున్న గ్రా టౌన్లోనే రెంటల్ స్టార్ట్ చేయండి. కమిషన్స్ రావు టౌన్లో చేస్తే, సిటీస్లో చేస్తే కమిషన్స్ వస్తాయి.
బేసిక్స్తో స్టార్ట్ చేయండి. ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి, ఓకేనా? పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మాత్రమే మీరు ఇవన్నీ చేయాలి. అంతలోపు చేసి నేను చేస్తాననడము, చేయడము, నేను చేశాను, అతను చెప్పాడు, ఈ వీడియోలో చెప్పినాడు అని చెప్పి నా నెత్తి మీదకి వచ్చి కూర్చోవద్దండి. కానీ బిజినెస్ చాలా ఉంది. ఈ ట్రేడింగు, ఈ కలర్ బెట్టింగు, తర్వాత క్రికెట్ బెట్టింగ్లు. మేము క్రికెట్ ఆడాము, బెట్టింగ్స్లో ఆడలేదు ఎప్పుడు. నా లైఫ్లో నేను బెట్టింగ్లు ఆడలేదు. క్రికెట్ ఆడా, వాలీబాల్ ఆడినా, ఫుట్బాల్ ఆడినా, చాలా గేమ్స్ ఆడినాను. కానీ నేను ఎప్పుడు బెట్టింగ్ డబ్బుతో జూదం ఆడకూడదు. మహాభారతంలో జూదం ఆడి పాండవులు అడవుల పాలయ్యారు. అర్థమైందా? డబ్బు రెండు వైపుల పదునున్న కత్తి. దాన్ని నువ్వు సరిగ్గా వాడుకుంటే నీకు పళ్ళు కోసి పెడుతుంది, లేదంటే నీ పెదాలు కోసేస్తుంది. పళ్ళు అంటే తినే పళ్ళు, ఫ్రూట్స్ కోసి పెడుతుంది, లేదంటే నీ మూతి మీద పెదాలు కోసేస్తుంది. అర్థమైందా? అది తప్పకుండా మీకు బిజినెస్ చేయాలి అంటే hundred percent one lakh to two ల్యాక్స్తో start చేయండి. ఈ రోజున ఐఫోన్ కొంటున్నారు యువత, ఏం చేసుకుంటారు సార్? ఫొటోస్ తీసుకొని ఏం చేస్తారండి? మళ్ళీ అమెరికా వాడు వెబ్సైట్స్లోనే పెడతారు కదా, తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లో పెడతారు, లేదా ఫేస్బుక్లో పెడతారు, లేదంటే యూట్యూబ్లో పెడతారు. అది కూడా మన ఇండియా వాళ్ళు కాదు కదా. ఈ మూడు ఏమి మన ఇండియా వాళ్ళు కాదు కదా. మన డేటా వాడికి ఇస్తాము, వాని ఫో వాని దగ్గర నుంచి మన ఫోన్ డబ్బు పెట్టి కొని, మన సొంత డబ్బుతో వాడికి డబ్బు ఇచ్చి ఫోన్ కొని, మళ్ళా మన ఫోటోలు వాడికి రెఫరెన్సెస్గా ఇస్తున్నాము. అదేమన్నా ఉంది, ఎట్లా ఫొటోస్ అన్నా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజున ఎంతమంది యువత బెట్టింగ్ యాప్స్ నుంచి ల్యాక్స్ ఆఫ్ మనీ పోగొట్టుకుని వందల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు, వందలు కాదు వేల కోట్లు, వేల కోట్లు బయట దేశాలకు వెళ్ళిపోతానే తెలుసా మన ఇండియా నుంచి. నానా రకాల మార్గాల నుంచి పోతున్నాయి. నాకు తెలిసిన సైబర్ సెక్యూరిటీస్లో డిపార్ట్మెంట్స్లో కొందరు తెలిసిన వ్యక్తులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నా రిలేటివ్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ చెప్తారు, బ్రదర్ ఇట్లా ఇట్లా చేస్తున్నారు కదా యువత, ఎక్కడ పోతుంది డబ్బు, ఎట్లా పట్టుకోగలరా పట్టుకోగలరా అంటే ఏ రకంగా రికవరీ చేస్తున్నారంటే ఎవరు అస్సలు అందులో టెన్ పర్సెంట్ కూడా రికవరీ చేయలేము, కొన్ని చేసినాము మిగతావి చేయలేము.
దానికి ఆల్రెడీ ఒక పెద్ద స్కెచ్ చేసి ఉంటారు, పెద్ద ప్లాన్ ఉంటుంది. అదంతా వేస్ట్. అవేర్నెస్ మన యువతలో అవేర్నెస్ రావాలి అని మాత్రమే చెప్తారండి. ప్రతి ఒక్కరూ అదే చెప్తున్నారు. ఫిజికల్ ప్రోడక్ట్ నమ్ముకోండి. ఫిజికల్ ప్రోడక్ట్ నమ్మితే మీ డబ్బు మీ అకౌంట్లో ఉంటుంది, లేదంటే ఆ ప్రోడక్ట్ రూపంలో మీ కంటి ముందు ఉంటుంది. ఏదన్నా మీకు కష్టం వస్తే లక్ష రూపాయల సొమ్ముని చివరికి లాభానికి అమ్మక అమ్ముకోకపోయినా ఐదు వేలు లాస్ కమ్మినా మీకు తొంభై ఐదు వేలు చేతికి గట్టి గట్టి సొమ్ము వస్తుంది. అర్థమైందా? లాభానికి అమ్మితే లక్ష యాభై వేలు ఎక్స్ట్రా వస్తుంది. లక్ష పెడితే లక్ష యాభై వేలు అవుతుంది, నాకు తెలుసు అది. రెండు లక్షలు అవుతుంది లక్షకి. కానీ అంతొద్దు, లక్ష లక్షకి లక్ష రూపాయలే, ఇరవై వేలే రాని, ముప్పై వేలే రాని, మీరు ఫీజులు టాప్ టాప్ కాలేజెస్లో అక్కడ చదవాలి, మా ఫ్రెండ్ ఇక్కడ చదవాలి, అక్కడ చదువుతున్నాడు, అక్కడ జాయిన్ అయినాడు, ఇక్కడ జాయిన్ అయినాడు అని చెప్పి మీ ఫ్యామిలీస్తో ల్యాక్స్ ఆఫ్ మనీని మీరు ఫీజెస్ కట్టించుకుంటున్నారు కదా. అక్కడ చెప్పిస్తా అండి ఇది బిజినెస్ అని అంటున్నారు కొందరు. M B A businesses, B Tech businesses, slavery life, nine to five job. నేను ఎవరిని లేదన్నో, డిగ్నిటీ ఆఫ్ లేబర్, ప్రతి ఒక్కరి పని రెస్పెక్టబుల్లే. కానీ నువ్వు ఎన్ని రోజులు తొందరగా రిటైర్ అవ్వాలనుకుంటున్నావు? నీ లైఫ్ గోల్ ఏంటి? నీకు కావాల్సిన ప్రశాంతత ఎట్లా దొరుకుతుంది? ప్రశాంతత దొరకాలంటే డబ్బు కావాలి. ఈరోజు డబ్బు కావాలంటే నువ్వు తప్పుదారులు తొక్కితే నీ జీవితం నాశనం అవుతుంది. బిజినెస్ చేస్తే తప్పుదారులు తొక్కాల్సిన అవసరం లేదు, డబ్బు వస్తుంది, లెవరేజ్ వస్తుంది, బిజినెస్ వస్తుంది. నువ్వు కోటి రూపాయలు టర్న్ ఓవర్ చేసినావంటే గవర్నమెంట్ పిలిచి నీకు పది లక్షలు ఇరవై లక్షలు ఓడి ఇస్తారు, లేదా బ్యాంకులలో వెంటబడతారు నీకు లోన్లు ఇచ్చి. Zero zero surety, no paper work. అంటే నువ్వు ఏది ఫ్లెడ్జ్ పెట్టాల్సిన అవసరం లే. అంత పెద్ద బిజినెస్ ఉన్నప్పుడు తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉన్న లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు తీసుకెళ్ళి పోయి ఆ వెబ్సైట్స్లో పెట్టి నాశనం అవుతున్నారండి. దయచేసి ఈ తప్పులు చేయకండి. నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. నంబర్ ఆఫ్ బిజినెస్ సబ్జెక్ట్స్ అంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉన్న బిజినెస్, నేను అందులో క్రోర్స్ టర్న్ ఓవర్ చేశా. నా ఎక్స్పీరియన్స్ చాలా ఎక్స్పర్టైజ్ ఎక్స్పీరియన్స్. నేను చెప్పుకోవడం అనే కాదు, ఉన్నది చెప్తున్నా. నేను జీరోతో స్టార్ట్ చేసి సెవెంటీ ల్యాక్స్ టర్న్ ఓవర్ చేసేవాడిని ఎవ్రీ మంత్. ఓకేనా? జీరోతో స్టార్ట్ చేసి నెలకు two point five to three lakhs expensive చేసేవాడిని. నా expensive monthly two to three lakhs ఉండేది. One seven Covid, before Covid. తర్వాత అన్నీ బంద్ చేసిన. ఓకే, నచ్చితే కామెంట్ పెట్టండి, వీడియోలో చూసుకుందాం. నా నంబర్ ఇస్తా, ప్లాన్ చేసుకోండి. ఓకేనా? బాయ్, ఉంటా.